సుందరయ్య విజ్ఞాన్ కేంద్రంలో ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్లో cpm నేత రాఘవులు మాట్లాడారు. రాష్ట్ర రాజకీయ పరిస్థితులపై విస్తృత స్థాయి సమావేశంలో చర్చించనున్నారు. సీపీఎంకు బలం ఉన్న ఒకటి నుంచి రెండు ఎంపీ సీట్లలో పోటీ చేయాలని భావిస్తున్నామన్నారు. మిగతా స్థానాల్లో బీజేపీని ఓడించేందుకు ఇండియా కూటమిలోని పార్టీకి మద్దతు ఇస్తామన్నారు. ఇండియా కూటమిలో సీట్ల సర్దుబాటు సక్రమంగా జరుగుతుందని cpm నేత రాఘవులు తెలిపారు. ఉమ్మడి శక్తి మతోన్మాద శక్తులను ఢీకొట్టబోతున్నారు. కేంద్ర ప్రభుత్వం పదేళ్లలో రాష్ట్రాలకు తీవ్ర అన్యాయం చేసిందన్నారు. తెలంగాణకు ద్రోహం చేసిందన్నారు. కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు పదేళ్లు చేసిన మోసంపై సీఎం రేవంత్ రెడ్డి శ్వేతపత్రం విడుదల చేయాలన్నారు. మూసీ నది ప్రక్షాళన, సుందరీకరణ కోసం కేంద్రంతో కొట్లాడి నిధులు తెచ్చుకోవాలన్నారు. బీఆర్ఎస్ ఏ కూటమిలో ఉంటుందో స్పష్టం చేయాలన్నారు.
దీన్ని ఎదుర్కోవడం తక్షణ కర్తవ్యం.
అది పై
ఆ రకంగా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ బలపడకుండా, దాని ఆశలు నెరవేరకుండా చేయడం అనేది ముఖ్యమైన రాజకీయ కర్తవ్యం అని చెప్పేసి విస్తృత సమావేశం భావించింది.
అరే ఎందుకు పట్టుకున్నాబా.
అందుకోసం cpm తన శక్తి మేరకు కృషి చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. తెలంగాణలో మా పార్టీ యొక్క బలాన్ని వాటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు మేము ఒక్కరమే ఈ రకమైన కర్తవ్యాన్ని నిర్వహించగలిగిన పరిస్థితి లేదు, వామపక్షాలన్నీ కలిసి కూడా నిర్వహించగలిగిన పరిస్థితి లేదు. అందుకనే మా బలాన్ని మా రాజకీయ ప్రచారానికి వీలుగా ఒక స్థానం లేదా రెండు స్థానాలు, సాధ్యమైనంత వరకు ఒక స్థానంలోనే పోటీ చేసి మిగతా స్థానాలన్నింటిలోనూ బీజేపీని ఓడించేదానికి ఇండియాలో భాగస్వాములుగా ఉండే పార్టీలకి మద్దతు ఇచ్చి విస్తృతంగా రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీని దాని విధానాలను ఎండగట్టాలని చెప్పేసి పార్టీ విస్తృత సమావేశం భావిస్తుంది.
గౌడ్ వదిలే.
ఈరోజు కేంద్రంలో మోడీ గారు, బీజేపీ చాలా ఆర్భాటమైన ప్రచారం చేస్తున్నారు. తమ సొంతంగా మూడు వందల డెబ్బై వస్తాయని, అందరం కలిపి మిత్రులందరితో కలిపి నాలుగు వందలు సాధిస్తామని చెప్పేసి చాలా బడాయి కబుర్లు చెప్తున్నారు. ఇది ఎలా ఉందంటే వాజ్పేయి గారి హయాంలో షైనింగ్ ఇండియా అని చెప్పేసి, మెరిసే భారతదేశం అని చెప్పేసి ఆ రోజు విస్తృతంగా ప్రచారం చేశారు, ఊదరగొట్టారు.
కొంచెం పై
ఆ రోజు శృంగభంగం జరిగింది బీజేపీకి. ఈరోజు కూడా మోడీ గారికి అటువంటి శృంగభంగమే జరగబోతుంది. ఇండియా కూటమిలో సర్దుబాటు సక్రమంగా జరగడం అనేది ప్రారంభమైంది.
చెప్ప వద్దు సార్, వద్దు వద్దు
ఇంతకుముందు కొన్ని వైరుధ్యాలు, తగాదాలు అవన్నీ మీడియాలో కూడా వచ్చినాయి.
వద్దు.
వాటి మూలంగా ఇవి అస్తవ్యస్తం అయిపోతుంది కాబట్టి మాకు ఎదురే లేదనుకుని బీజేపీ అంది.
ఏ బయట బయట బయట.
ఈరోజు యూపీలోను, ఢిల్లీలోను వరుసగా ఒక్కొక్క రాష్ట్రంలో సయోధ్యగా సీట్లు సర్దుబాట్లు జరుగుతున్నాయి. ఆ రకంగా దేశవ్యాప్తంగా ఒక ఉమ్మడి